ఆయన అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఏంటంటే మన డిస్టిక్ పాసింగ్, సిటీ పాసింగ్ వాళ్ళు చాలామంది డిస్టిక్ పాసింగ్ వాళ్ళకి ఇబ్బందులు పెడుతున్నారు. డిస్టిక్ పాసింగ్ బండ్లు పోతే మన రేట్లు పెరుగుతాయి, ఆ బైకులు పోవాలి మునుపు అని అయితే అంటుండ్రు కదా, ఆ బైకులది కూడా ప్రాసెస్ చేస్తుండ్రు. అండ్ అలాగే మనకు డిస్టిక్ పాసింగ్ బండ్లది ఇది ఏంటంటే మన సర్పంచ్ ఎలక్షన్లు ఉండే కదా విలేజ్లలో, చాలా వెహికల్స్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. అందులో మనకు రేట్లు ఎట్లా ఇచ్చినాయో అది అయితే చూపిస్తాను నేను. కొన్ని స్క్రీన్ షాట్లు అయితే తీసుకొని పెట్టుకున్నా. మన రాజేష్ గౌడ్ చెప్తుండు కదా, మన డిస్టిక్ పాసింగ్ బండ్ల ప్రభావం కాదది, అది టూ వీలర్ల ప్రభావము అండ్ కంపెనీల ప్రభావము, అందువలన చాలా అమౌంట్ తక్కువ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అని అయితే చెప్తుండు కదా. అండ్ ఎగ్జాంపుల్గా నేనైతే చూపిస్తున్నాను, నేను ఎగ్జాంపుల్ కాదు ఇది, మ్యాక్సిమం ఒక 5-6 రోజుల నుంచి చాలా బుకింగ్స్ అయితే మంచిగా వస్తున్నాయి. అండ్ రేట్లు చూడండి నేను ఎట్లా ఇస్తున్నా నేను మీకు చూపిస్తాను. మన ఆల్మోస్ట్ సగానికి రూపాయల్లో చారణ బారణ బండ్లు తక్కువ ఉన్నాయి, చారణ బండ్లే రోడ్డు పైన నడుస్తున్నాయి. అందుకోసం ఈ రేట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. డిస్టిక్ పాసింగ్ బండ్లు విలేజ్లకి వెళ్ళిపోయినాయి కాబట్టి ఈ రేట్ అయితే వస్తుంది మనకు. చూసుకోండి, ఇది మనకు ర్యాపిడో డ్రాప్, ఇది ఊబర్ డ్రాప్ నా 19.66 20 కిలోమీటర్లు అనుకోండి, మనకు 411 రూపాయలు 10 పైసలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే కిలోమీటర్కి మనకు మ్యాక్సిమం 20 రూపాయలు ఇస్తుండు. అండ్ ఇది చూడండి, ఇది సికింద్రాబాద్ టు మనకు డ్రాప్ అయితే పడుతుండే, పికప్ చాలా లాంగ్ ఉందని అయితే తీసుకోలేదు. కనిపిస్తుందా లేదా? ఈ డ్రాప్కి ఏంటంటే మనకి ఎన్ని కిలోమీటర్లకు చూడండి, 30 కిలోమీటర్ల డ్రాప్, 31 అనుకోండి. ఈ డ్రాప్కు తక్కువ ఇస్తుండు. అండ్ ఇంకోటి చూపిస్తాను చూడండి, ఇది కొంచెం రాపిడోలో తక్కువ ఇచ్చిండు అమౌంట్, కానీ ఊబర్లో అయితే చాలా ఘోరంగా మంచిగా ఇచ్చిండు అమౌంట్. ఒక 5-6 రోజుల సంది ఇస్తుండు. అండ్ ఈ 17కి కూడా ఎలక్షన్ ఉంది కదా, చాలా చూడండి మీరు బండ్లు తక్కువ ఉంటే అమౌంట్ చాలా ఎక్కువ ఇస్తుండు. అండ్ ఇది ఊబర్ డ్రాప్ చూడండి, 28 కిలోమీటర్ డ్రాపు, 28 కిలోమీటర్కి మనకి ఎంత ఇస్తుండు, 546 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది చూడండి టైమింగ్తో సహా చూపిస్తాను మీకు. సాయంత్రం పూట ఎన్ని గంటలకంటే ఇది 7 గంటలప్పుడు 6:55 నిమిషాలకైతే ఉంది ఇది డ్రాపు. కుదిరితే నేను స్క్రీన్ షాట్లు కూడా పెడతాను ఇక్కడ. అండ్ ఈ డ్రాప్ చూడండి, ఈ డ్రాప్ చూసుకోవచ్చు, 13.7 కానీ 14 అనుకోండి, 325 రూపాయలు అయితే ఇస్తుండు, 325 రూపాయలు. అండ్ ఇంకోటి చూడండి, ఇది చూసుకోవచ్చు, 5 కిలోమీటర్ల డ్రాప్, పికప్ వచ్చేసి 1.1, ఎంత ఇస్తుండు 145, 146 అనుకోండి, పక్కన 68 పైసా ఉంది కదా, 145 అనుకోండి. అంటే చూడండి 5 కిలోమీటర్లు కూడా లేదు, 4.9 కిలోమీటర్ డ్రాప్. అది పికప్ 1 కిలోమీటర్ ఉంది, 5-6 కిలోమీటర్లు వేసుకోండి పికప్ని కలిపి కూడా మనకి ఎంత అమౌంట్ నార్మల్ డేస్లో ఇస్తుండా. బండ్లు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి అమౌంట్ వస్తుంది. రాజేష్ గౌడ్కు అర్థం కావట్లేదు, బండ్లు పెంచుతుండు, రెచ్చగొడుతుండు వాళ్ళకి బండ్లను. అండ్ రెచ్చగొడితే నీకు లాభం ఏంది అసలు అర్థం కాదు. నీ దగ్గర సిటీ పాసింగ్ ఉండే నేను అమ్ముకున్నా, నాకు 3,25,000 15 మోడల్ బండి ఆయన 3,25,000కు తీసుకున్నాడంట, 3,25,000కు అమ్ముకున్నాడంట. అదే ఇప్పుడు మనం డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి షోరూంలోకి వెళ్ళి కొంటే 2,80,000 ఉంది. ఇప్పుడు నువ్వు పోయి ఒక 2-3 నెలలు నడిపించుకొని ఇచ్చిన అది అమౌంట్ వస్తుందా మనకు? ఆ బండ్లకు రాదు. మరి ఈ బండ్లకు మనం ఎంతకు తీసుకున్నామో అంతే రేట్ వస్తుంది మనం ఎప్పుడు అమ్ముకున్నా. దీంట్లో లాస్ ఏం లేదు, నేను ప్రతి వీడియోలో చెప్తా మీకు. అండ్ ఇది రెచ్చగొట్టే మాటలు మానేసుకొని మంచిగా జనాలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. మీరు వాట్సాప్ గ్రూప్లలో అది సిటీ పాసింగ్ వాళ్ళకి తిట్టడము అది చేయడం ఇది మంచిది కాదు. ఇంకోటి చూపిస్తాను చూడండి, ఇది చూడండి, ఊబర్లో మనకు చాలా డ్రాప్లు అయితే పడ్డాయి. ఇక చూడండి మొత్తం రెడ్ ఉన్నన్నే. ఇది మన ఇప్పుడైతే సాయంత్రం పూట అయితే రెడ్డే రెడ్ అవ్వా. అయితే మనకు ఇప్పుడు చూడండి మీరు 17 తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అయిపోయింది అనుకోండి, రెడ్ ఎక్కడ చూపిస్తుంది, ఎక్కడ చూపిస్తుంది. సాయంత్రం 4 అయితే మనకు రెడ్ చూపిస్తుంది. అండ్ బంజారాహిల్స్లో అయితే మధ్యాహ్నం నుంచే రెడ్ చూపిస్తుంది. బంజారాహిల్స్లో ఈ టైంలో ఉన్నాం అనుకోండి, 3-4 కిలోమీటర్లకు మనకు 120, 150 దగ్గర దగ్గర 100 పైనే ఇస్తుండు. 100 కింద ఇవ్వట్లేదు అసలు. ఇది అర్థం చేసుకోవాలి, బండ్లు పెరిగినాయి కాబట్టి ఇది రేట్ మనకైతే తక్కువ ఇస్తుండు. బండ్లు తగ్గితే రేట్లు అయితే చాలా ఘోరంగా పెరుగుతాయి. And city passing auto driver అన్నలు చేసేది ఏంటంటే ఓన్లీ డిస్ట్రిక్ట్ పాసింగ్కే టార్గెట్ చేయలేదు, మన టూ వీలర్స్ కూడా బ్యాన్ చేయించే ప్లానింగ్లో ఉండ్రు. అండ్ మన ఇది మీటర్ ఫేర్ కూడా పెరగట్లేదు కదా, పెరగలేదు కదా చాలా రోజుల సంది, అది కూడా పెంచే ప్లానింగ్లో అయితే ఉన్నారు. అది కూడా పెంచి మనకు అది మన meter fare, district autos and two wheeler vehicles అయితే ఓలా ఊబర్ ర్యాపిడోలో రేట్లు పెంచాలని అయితే డిమాండ్ ఉంది. ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆటోసే కాదు, మీరు అర్థం చేసుకోవాల్సిందే. అండ్ మనకు సిటీలో సిటీ బండ్లు ఎందుకు తిరగాలంటే, నేను కూడా డిస్ట్రిక్ట్నే బ్రదర్, నాది కూడా వికారాబాద్ డిస్ట్రిక్ట్, నాది వికారాబాద్ డిస్ట్రిక్ట్ నుండి వచ్చి ఇక్కడ నేను ఒక 2-3 సంవత్సరాలు డిస్ట్రిక్ట్ పాసింగ్ నడిపించిన. ఆ వెహికల్స్ నన్ను ఆపిండ్రు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 4-5 సార్లు పట్టుకున్నాడు. 4 సార్లు పట్టుకుంటే 4 సార్లకు నాకు 50-60 వేలు దగ్గర దగ్గర అయినాయి. అది అమ్ముకొని తీసుకున్నా. సిటీ పాసింగ్ బండ్లు 2 ఉన్నాయి మన దగ్గర. ఇది 19 మోడల్, 16 మోడల్ బండి అయితే రెంట్కి అయితే ఇచ్చిన నేను.
అదేంటంటే మనకు నడిపించుకుంటే ప్రశాంతంగా నడిపించుకోవచ్చు. అండ్ మనకు సిటీలో అలౌ ఎందుకు లేదు డిస్ట్రిక్ట్ పాసింగ్ది అంటే, డిస్ట్రిక్ట్ మనకు హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో ఆటోలు చాలా ఎక్కువైపోతాయి అనే దృష్టితోని కాబట్టి అదే రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది గవర్నమెంట్ ఎన్నో ఏళ్ళ కింద. ఎందుకంటే విచ్చలవిడిగా బండ్లు పెరుగుతాయి, అందుకోసం అయితే ఈ మన డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లకు గ్రేటర్ హైదరాబాద్లో అలౌ లేదన్నట్లయితే పెట్టిండ్రు. ఇప్పుడు మీకు ఇట్లా సిటీ పాసింగ్ వాళ్ళు ఏదో కోట్లకు అది మన లీగల్గా చేస్తుండ్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్లో ఎట్లా ఉంటుండే ఒక 5-6 ఏళ్ళ కింద తెలుసా, చార్మినార్ పోవాలంటే డిస్ట్రిక్ట్ పాసింగ్ వాళ్ళకు ఉచ్చబడుతుండే. ఎందుకంటే ఆటో ఆటోనికే కొట్టి పంపిస్తుండే, కొట్టి అన్న పంపిస్తుండే, లేకుంటే మన పోలీస్ అన్నలు ఎక్కడన్నా నిలబడితే వాళ్ళకి పట్టిస్తుండ్రు, చూడండి సార్ వీళ్ళు ఇక్కడ వచ్చేసిండ్రు ఎక్కడోడు అని పట్టిస్తుండ్రు మునుపు. ఇప్పుడు న్యాయంగా మాట్లాడితే ప్రశాంతంగా మీకు చెప్తే అర్థం చేసుకోవట్లేదు. ఇది అర్థం చేసుకోవాలి మీరు. ఈ రాజేష్ గౌడ్కి వీడియో షేర్ చేయండి మీరు. రాజేష్ గౌడ్కి బుర్ర పనిచేయట్లేనట్లుంది, ఆయన 2008 నుండి బండి నడిపిస్తున్నా అని అంటుండు. రూల్స్ను తెలుసుకోవాలి మునుపు. రూల్స్ని తెలుసుకోకుండా నువ్వు మాట్లాడితే ఎట్లా బ్రదర్? ఎక్కడో ఉచ్చా దాగి ఉచ్చా తిని అది ఏదేదో అంటున్నావు నువ్వు సిటీ పాసింగ్ వాళ్ళకు. కొంచెం దిమాగ్ ఉన్నట్లా మాట్లాడు. ఏది వస్తే నీకు ఏది పడితే అది మాట్లాడే హక్కు లేదు నీకు. ఇప్పటిదాకా ఏదో చెప్పినావు విడిచిపెట్టు, కానీ ఇప్పుడు నుండి నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. మేము డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లకు అంటున్నాం, మా డ్రైవర్లతోని ఎలాంటి ఇబ్బంది లేదు, డ్రైవర్ అన్నలతోని. డిస్ట్రిక్ట్ పాసింగ్ ఆటోలు ఇక్కడ నడవద్దు అనే డిమాండ్ మాది, అంతే. సో నేను ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లలో ఆటో డ్రైవర్ అన్నలకు ముఖ్యంగా మన రాజేష్ గౌడ్, ఇది పాలమూరు స్టార్, మన ఇది auto Johnny and Shiva and Venkat వీళ్ళు ఉన్నారు కదా, అందరూ మన ఆటో డ్రైవర్ అన్నలను, డిస్ట్రిక్ట్ పాసింగ్ ఆటో డ్రైవర్ అన్నలను రెచ్చగొట్టే విషయాలు అయితే మాట్లాడుతుండ్రు. అండ్ చేసేది ఏం లేదు బ్రదర్, వీళ్ళు ఓన్లీ రెచ్చగొడుతుండ్రు. ఆ నడిచే బండ్లకు కూడా మొత్తానికి నడవనీయకుండా చేసుకుంటుండ్రు చూడండి. అండ్ వాళ్ళ బండ్ల ఫైనాన్సే డ్యూ ఉంది. అండ్ మన ఆటో డైరీ శివ దగ్గర అయితే సిటీ పాసింగ్ బండి ఉంది. మీకు ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా 4 రూపాయలు ఎక్కువ సంపాదించుకోవాలి, బుగులు పడకుండా, దొంగలు లెక్క తిరగకుండా ఫ్రీడమ్గా తిరగాలంటే సిటీ పాసింగ్ బండి తీసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎవరు ఆపరు, ఎవరు ఏమనరు మీకు. ఎక్కడదో డిస్ట్రిక్ట్ పాసింగ్ తెచ్చి ఇక్కడ మేము మిమ్మల్ని ఆపట్లేదు, మేము గవర్నమెంట్ నుండి కొట్లాడుతున్నాం. ఆ బండ్లు తిరుగుతున్నాయి విచ్చలవిడిగా, మునుపు సిటీలో రాకుండే బండ్లు ఇప్పుడు సిటీలో ఎందుకు వస్తున్నాయని అయితే కొట్లాడుతుండ్రు. దాంట్లో ఏంటంటే మీకు పోలీసు వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా స్ట్రిక్ట్ చేసిండు అనుకోండి, ఇప్పటికే ఎక్కడెక్కడనో పట్టుకుంటుండ్రు బండ్లు. ఆ మధ్య అయితే చాలా ఘోరంగా పట్టుకుంటుండ్రి. అండ్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ పట్టుకుంటుండ్రు. ఇప్పుడు జనవరి నుండి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది ఎక్కడ పట్టుకుంటుండ్రు, ఏం పట్టుకుంటుండ్రు అనే బుగులు బుగులతోనే నడిపించుకునే బదులు మీరు సిటీ పాసింగ్ బండ్లు తీసుకొని నడిపించుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. ప్రశాంతంగా ఎవరికి బుగులు పడకుండా డేర్గా నడిపించుకోవచ్చు. వీళ్ళ మాటల్లో పడి వీళ్ళు గ్రూప్లు క్రియేట్ చేసుకుంటా అండ్ యూనియన్ చేసుకుంటా, యూనియన్ చేస్తే కూడా వాళ్ళకి యూనియన్ ఏం పనికి వస్తుంది మీరు చెప్పండి. ఒకసారి క్వశ్చన్ వేయండి, ఏంటన్నా పోలీసు వాళ్ళు పట్టుకుంటే మీరు వస్తారా? ఏడ పట్టుకుంటే కూడా అది పాలమూరు స్టార్ ఏం చేస్తుండు, వీడియోస్ చేసి పెడుతుండు. మొన్న అది మనకు ఇది మన ఏమంటారు ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ ఒక వీడియో చేసి వేసిండు, అన్న ఇక్కడ బండ్లు పట్టుకుంటుండ్రు, ఇక్కడ రాకండి ఎవరు, కొంచెం జాగ్రత్తగా నడిపించుకోండి అని అంటుండు. అండ్ అట్లా ఆటో డైరీ శివ కూడా ఒక్కొక్క గ్రూప్లో వేస్తాడు వాళ్ళ గ్రూప్లో, ఇక్కడ రాకండి, ఇక్కడ బండ్లు పట్టుకుంటుండ్రు, తిరగకండి అని. అండ్ ఈ విషయాలు చెప్పనీకే మీరు యూనియన్ తయారు చేసుకుంటుండ్రా? యూనియన్ అంటే ఏంటిది? ఎక్కడన్నా బండ్లు ఆపుతుండ్రు, డ్రైవర్లకు ఇబ్బంది అవుతుంది అంటే మీరు ముంగలు ఉండాలి. మీరే దొంగలు లెక్క వద్దు అక్కడ పోకుండా అంటే ఎట్లా చెప్పండి? యూనియన్ క్రియేట్ చేసిన తర్వాత మీరు చేసే పని ఏంది? ఎక్కడన్నా బండ్లు ఆపుతుండ్రు అంటే అక్కడ వచ్చి మీరు ఎందుకు ఆపుతుండ్రు, మేము ఇట్లా నడిపించుకోవద్దా అని అడగాలి. మీరు ఏం అడిగేది అది అడగాలి మీరు. మీరే దాచుకొని తిరగండి దాచుకొని తిరగండి అంటే మీరు ఎక్కడనో వేరే బిజినెస్లు చేసుకుంటా అది చేసుకుంటా ఏం చేస్తుండ్రో మీకెరక కానీ. అండ్ చాలామంది డ్రైవర్లకు అయితే ఇబ్బంది పెడుతుండ్రు అబ్బా వీళ్ళు గ్రూప్లు క్రియేట్ చేసుకొని అండ్ యూనియన్ చేసుకొని వాళ్ళు లీడర్లు అవుతారు, మీరు ఏం గారు. అండ్ మీకు ఇబ్బందుల్లో వేస్తారు చూడండి. నేను ఇదే చెప్పదలుచుకుంటున్నా. And thank you so much, bye bye.